ఆవాహయామి. తాం ఆవాహయామి. జాతవేదో ఆవాహయామి. తాం ఆవాహయామి.
మీది వస్తా సార్, మీదెందుకు రాదు? వెళ్ళండి మేడం.
అదే యూట్యూబ్లో పెట్టి పెట్టు అయితే అందరికీ.
సూపర్. హాయ్ చెప్పండి శ్రీదేవి గారు.
హాయ్ అంట.
ఇప్పుడు అందరూ కలుపుతున్నారు.
శ్రీవేణి గారు ఇలా రండి, మీరు కూడా ఇలా రండి. రండి అలాగా. యూట్యూబ్లో పెట్టి పెట్టు అయితే అందరికీ.
సూపర్. హాయ్ చెప్పండి శ్రీదేవి గారు.
హాయ్ అంట.
స్వామీలు పూజ చేశారండి. నిజంగా చెప్పాలంటే ఎలా చెప్పాలో అర్థం కావట్లేదండి. డైరెక్ట్గా పెడదాం అనుకున్నాను కానీ మైక్ సెట్లు సాంగ్ పెట్టారు కదండి, మరి మన వీడియోలు పనికిరావు కాబట్టి నేను మరి మీట్లో పెట్టి మీకు వాయిస్ ఇస్తున్నానండి. నిజంగా చూడండి ఎంత నిండుగాను, ఎంత జనాలు విపరీతంగా మా ఇంటి దగ్గర పెట్టారండి. అంటే మెయిన్ రోడ్లో, మా లైన్ కాక నెక్స్ట్ లైన్లో స్వామి నిజంగా అండి గుర్రపు బండి మీద కూడా దేవుడిని ఊరేగించారండి. చాలా బాగుంది. నేను హాస్పిటల్కి వెళ్తున్నానండి అప్పుడు రోడ్డు మీద కనిపించారు. సరే అని చెప్పేసి అందులో ఒక ఆమె తెలుసు నాకు, ఆగండి ఆమె అన్నారు, మేడం గారు తీసుకోండి వీడియో అని అన్నారు. చాలా చాలా బాగుందండి నిజంగా చెప్పాలంటే. ఏం చెయ్యాలో అర్థం కాలేదండి, ఆ పరిస్థితిలో ఉన్నాను. నిజం చెప్పాలంటే చూడండి, గుర్రపు బండి మీద నిజంగాను దేవుడిని ఊరేగిస్తుంటే మంచి మంచి డ్యాన్సులండి. కానీ మనము వీడియోలో లాంగ్ వీడియోలో పెట్టకూడదు కదండి, మనకి మన వీడియోకి మరి యూట్యూబ్ అతను యాక్సెప్ట్ చేయరండి. అదే షార్ట్ వీడియో అనుకోండి చాలా బాగుంటాయి, పెట్టుకోవచ్చు. మరి అందుకనే నేను మీట్లో పెట్టి మీకు వాయిస్ మెసేజ్ తెల్లవారి ఈవేళ మార్నింగ్ 5 గంటలకు ఇస్తున్నానండి. మరి వీడియో మాత్రం మిస్ అవ్వకండి, చాలా బాగుంటుందండి. చూడండి డ్యాన్సులు ఏంటండి, దేవుడు ఏంటండి, నిజంగానే చాలా బాగా తయారు చేశారండి. అందరూ నన్ను రమ్మన్నారండి. అక్కడ మనం పీటమై పెడతాం కదా, చాలా బాగుంటుంది. వినాయకుడండి పువ్వులతో చేశారండి, చాలా బాగా చేశారండి. వీడియో మాత్రం మిస్ అవ్వకుండా చూడండి లాస్ట్ వరకు, చాలా బాగుంటుంది. స్వామిలంతా చూడండి ఘటాల్లాగా ఎలా పట్టుకున్నారు. నిజంగానే గుర్రపు బండి మీద దేవుడు ఊరేగింపు ఏంటి, అమ్మాయిలండి విపరీతంగా వచ్చారండి. నిజంగా ఎల్లుంటే బాగున్నేమో అనిపించిందండి. అంటే కొంచెం హైవే వరకు అండి, హైవే దగ్గర పీఠం అండి, చాలా బాగుంటుంది. కానీ మరి నాకు అప్పుడు ఒంట్లో బాగాలేదు కదా, నేను వెళ్ళలేకపోయినాను. వాళ్ళు అక్కడ నిల్చుంటే కొంచెం తీసానండి, మీకోసం చూపిద్దామండి. చూడండి పువ్వులతో చూడండి ఎలాగుంటుంది. అబ్బా వినాయకుడు ఏంటి, ఈశ్వరుడు ఏంటి అంటే శివలింగం చూశారు కదా, శివలింగం ఎలా కట్టారు చూడండి, ఎంత బాగుంది కదా. శివలింగం కట్టారండి నిజంగాను రెండు కళ్ళు చాలవండి. ఇది మాత్రం నేను తీయలేదండి, ఇది మాకు తెలిసిన ఆవిడండి పంపించారండి తీసి. ఇక్కడ నుంచి మాత్రం ఆవిడే తీశారండి. నిజంగా చెప్పాలంటే మేడం గారు పెట్టుకోండి మేడం గారు, మీ చూడండి అదిగోండి శివలింగం ఒట్టి పువ్వులతో కట్టారండి, చాలా బాగా. నందినేటి అన్నీ బాగుంటాయండి. ఆవిడ అన్నారు పెట్టుకోండి మీ యూట్యూబ్లో, నేను వెళ్ళానండి అనేసి పంపించారు. చాలా చాలా ఆవిడకి thanks అండి నాకు పంపించినందుకు. ఈ చిన్న మొక్క నాకు పంపించినందుకే ఆవిడకి ఎంత thanks చెప్పినా తక్కువేనండి. దేవుడిది పంపించారు, చాలా బాగుందండి. ఇదిగోండి, కాకపోతే మనం ఇలా తీయాలా, వీళ్ళు ఇలా తీసేశారు. ఆవిడకి కొంచెం యూట్యూబ్ అంటే ఫోను పట్టుకొని ఇటు తిప్పాలి, వాళ్ళు అలా తీసేసి పంపెట్టారు. పర్వాలేదు, ఎలాగైనా సరే పెట్టేశానులేండి, బాగుంది, దేవుడిది కదా. ఎంత బాగుందంటే నాకు విపరీతంగాను చాలా బాగుందండి. పూజలు ఎంత డబ్బు ఖర్చు పెట్టారో అండి నిజంగా. పువ్వులతో డెకరేషన్ చూసారా, శివుడిని అంత శివలింగంని ఎంత బాగా చేశారంటే చాలా బాగా చేశారండి. చాలా ఆనందంగా ఉందండి. మీరు ఏమంటానండి కానీ ఆ శివలింగం నాకు బాగా నచ్చిందండి. అందరికీ బాయ్ అండి, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. అందరు లైకులు ఇవ్వండి బంగారు తల్లిలు. బాయ్.